Hi అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి friday vlog అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మార్నింగ్ అనమాట. నైటే గురువారం సాయంత్రమే నేను క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుంటాను. మీరు యాజ్ యూజువల్గా చూస్తున్నారు కదా, అట్లాగే ఈసారి అయితే సిక్స్త్ వీక్ అనమాట. ఫ్రైడే సిక్స్త్ వీక్ చేస్తున్నాను, పూజ చేస్తున్నాను కదా, తొమ్మిది శుక్రవారాల పూజ, ఇది ఆరో వారం అనమాట. ఇంకా నిన్న గురువారమే మొత్తం క్లీనింగ్స్ అంతా చేసేసుకున్నాను. కడగడం కూడా కడిగేస్తానండి, ఆ పిల్లలు పడుకున్నప్పుడు మళ్ళీ ఇంట్లోకి తడి అంతా తొక్కేస్తారనేసి. ఇంకా మార్నింగ్ అయితే లేచి నార్మల్గా ఊడ్చేసి ఇంకా తడితాంతో మాప్ చేసేస్తాను అనమాట. మాప్ చేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు ఫ్రైడేస్ అయితే కొంచెం పెద్ద ముగ్గే ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే చాలా సింపుల్గా వేస్తాను. ఒకవైపు కాదు కదా, రెండు వైపులా వేయాలి, దానివల్ల కొంచెం లేట్ అయిపోతుంది. నైట్సే వేసేద్దాం అనుకుంటున్నాను కానీ ఈ క్లీనింగ్స్ ఇవన్నీ అయ్యేటప్పటికీ అవ్వట్లేదు నాతోటి. ఈసారి నుంచి అలా చేయాలి, నైట్సే ముగ్గు పెట్టేయాలనుకుంటున్నాను. ఎందుకనంటే నైట్స్ పెట్టేస్తే నాకు టైం చాలా సేవ్ అవుతుంది. లేకపోతే పూజ మొదలు పెట్టేసి అంటే దాత్విక్ని పంపించి పూజ చేసేయడానికి తొమ్మిది అయిపోతుంది అనమాట. అందుకనేసి ఈసారి నుంచి నైట్స్ పెట్టాలి, దానివల్ల లేట్ అయిపోతుంది. వాడిని పంపించినాక నేను ముగ్గు పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకేనో ఫ్రైడేస్ అయితే మరీ లేట్ అయిపోతుంది. నార్మల్ డేస్లో ఆ పని అయిపోయి కూర్చుంటున్నా, ఈ టైమ్స్లో మాత్రం ఎందుకేనో టైం మాత్రం నాకన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా సింపుల్గా అయితే కమలం ముగ్గులు అయితే ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసి నార్మల్గా వదిలేయడం నాకు ఇష్టం ఉండదు కదా, దాంట్లో పసుపు కుంకుమ అలాగే కలర్స్ మొన్న పొంగల్కి తీసుకొచ్చినవి ఉన్నవి వాటిని కొంచెం లైట్గా వేసుకున్నాను అనమాట. వేసుకోవడానికి ఏం లేదు, ఇంకా పెద్దగా వేద్దాం అనుకున్నా కూడా ఇటు నుంచే కదా వెళ్ళేది, దారిలో తొక్కేస్తారనమాట. ఈ హద్విక్ అయితే అస్సలు మామూలుగా కాదు, అక్కడ కలర్స్ వేసామంటే వాడికి ఒక పండగ, వాటిని మొత్తాన్ని రబ్ చేస్తూ కూర్చుంటాడు అనమాట. ఇంక ఇంట్లోంచి బయటికి రాడు, అదంతా రబ్ అయ్యేంతవరకు ముగ్గు ఇలా పెట్టాను కదా, ఈవినింగ్ కల్లా ఆ టైంలో ఈ టైంలో వెళ్ళి దాన్ని మొత్తాన్ని రబ్ చేసేస్తాడు. అంత అంత కష్టపడి వేస్తాను, అసలు ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా ఉంచడు అనమాట. చాలా కష్టపడి అంటే ఇలా పెట్టేసిన తర్వాత వాడిని పడుకోబెట్టిన కొంచెం సేపు బాగుంటుంది ముగ్గు, ఆ తర్వాత మాత్రం వాడు కూర్చుని మరీ ఇలా చేత్తో రబ్ చేసేస్తున్నాడు. ఆ అలవాటు ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీడు ఎన్నిసార్లు చెప్పినా నా ముందర మాత్రం యాక్షన్ చేస్తాడు, ఏంటి తొక్కనట్లుగా దాడుతున్నట్టుగా దాడుతున్నాడండి. కానీ నేను కొంచెం అటు సైడ్ వెళ్ళంగానే ఇంకా మొదలు పెట్టేస్తున్నాడు అనమాట, ఇంకా రబ్ చేయడం అనమాట. ఏంటి నువ్వేనంటే కాదు అన్నా అని ఆడి వైపు చూపిస్తున్నాడు, దాత్విక్ వైపు. అసలు అంత తెలివిగల్లోడు. ఇలా కలర్స్ అయితే వేసేసి పసుపు కుంకుమ కూడా ఇలా వేసేసాను అనమాట ముగ్గులో.
కానీ ఫ్రైడే మాత్రం ఎంత కళ వచ్చేస్తుందోనండి, ఇల్లు మాత్రం నాకు ప్రతి శుక్రవారం కళ పెరిగిపోతున్నట్లే కనిపిస్తుంది. ఎందుకనంటే ఆ విధంగా రెడీ చేస్తున్నాను నేను ఇంటిని, అంటే ముగ్గుతోనే ఫస్ట్ కళ అయితే పెరిగిపోతుంది. ఎంత నీట్గా ఎంత క్లీన్గా బాగుంటుంది చూడడానికే. ఫస్ట్ ఎంట్రన్స్లోనే పాజిటివ్నెస్ అనేది నాకు ముగ్గులోనే తెలుస్తుంది కదా, నాకనే కాదు ఎవరికైనా. ఇంకా అలా అనిపించింది అనమాట. ఇంకా టూ సైడ్స్ సింపుల్గా ఈ విధంగా అయితే ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా హద్విక్కి నేను ముందలే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, వాడికి కూడా స్నానం చేయించేసి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఫస్ట్ ఫస్ట్గా అయితే అన్నపూర్ణమ్మ దగ్గర అయితే సింపుల్గా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు పొంగల్ మాత్రమే కదా, ఇప్పుడు చేద్దాం అనుకున్నా కానీ టైం అస్సలు సెట్ కావట్లేదండి. ఎందుకనో అసలు నాకు వేరే ఇంకా నైవేద్యాలు చేయడానికైనా అవ్వట్లేదు. ఇంకా maybe last day last week అయినా చూడాలేమో, ఇంకా అలా అయితే ఉందన్నమాట. ఇంకా పొంగల్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఎవ్రీ ఫ్రైడే అయితే నేను పప్పు చేసేస్తున్నాను. ఎందుకనంటే పూజ అంతా అయిపోయిన తర్వాత నేను వెంటనే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయట్లేదు, డైరెక్ట్గా అయితే లంచ్ చేసేస్తున్నాను. ఇంకా దానికోసం రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా వెంటనే పూజ అయిపోయిన తర్వాత లంచ్ చేసేస్తున్నాను. దానికోసం ఇంకా పక్కన మార్నింగ్ పప్పు చేశాను కదా, రైస్ కూడా పెట్టేస్తే అయిపోతుంది పని అయితే. ఇంకా అప్పడాలు వేయించాలి, అన్నం తినే ముందులో వేయించుతాను అనమాట. ఇంకా ఈ లోపల అయితే బియ్యం కందిపప్పు అవన్నీ నానబెట్టాను కదా, అవన్నీ అయితే తీసి ఇంకా వేసేసుకుంటున్నాను. పొంగలి ఉందండి, పొంగలి స్టవ్ మీద పెట్టి మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటాను. అప్పుడు పని అనేది ఈజీగా అయిపోతుంది, పూజకు కూడా లేట్ కాకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కొంచెం హద్విక్ని చూడాల్సిన పని ఉంటుంది, దానివల్ల ఇంకొంచెం లేటు. ఇంకా ఇక్కడైతే నేను పానకం కోసం బెల్లం అలాగే మిరియాలు యాలక్కాయలు కొట్టుకుని పక్కన పెట్టుకున్నాను. వాటిని వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. గాజుది గిన్నె ఒక పెద్ద కప్పు పెడుతుంటే అవ్వట్లేదండి, పానకం తాగట్లేదు, అందుకనే చిన్న కప్పులో తీసుకున్నాను అనమాట ఈసారి నేను. ఇంకా బయటకు వచ్చేటప్పటికి సాన దగ్గర అదే కలశం పెడతాను కదా, అందుకనే అక్కడ కూడా పసుపు రాసేసి ముగ్గు పెట్టేస్తున్నాను. కలశం పెట్టేసి బయట గణేష్ ఉన్నారు కదా, గణేష్కి అలాగే ఉల్లిలో పూలు అవన్నీ వేస్తాను.
ఇలా అలంకరించుకున్న తర్వాత గుమ్మం ఎదురు దగ్గర నుంచి వచ్చే దారిలో ముందుగా అయితే ముగ్గు, ఆ తరువాత కలశం, ఆ పక్కన గణేష్, ఆ పక్కన ఉర్లిలో వాటర్ చూస్తూ ఉంటే అసలు ముందుగా అయితే గుమ్మం దగ్గరే పాజిటివ్నెస్ అయితే కనపడుతుంది. ప్రతి ఫ్రైడే ఫ్రైడే నేను మార్పులు చేస్తూ ఉంటాను, దానివల్ల కళ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. అంత మంచిగా ఉంటుంది, పాజిటివ్నెస్ అయితే నేను అంత తెస్తున్నాను అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలా చేసిన తర్వాత పొంగల్ కూడా అయిపోయింది. ఇక్కడైతే లలితమ్మ దగ్గర దీపం అలా పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసి లలిత సహస్రనామం చదివేసుకుంటున్నాను. ఇంకా తాంబూలం సమర్పించాను. ఇక్కడ సరస్వతి అమ్మవారికి ఈ విధంగా అయితే పూలు పెట్టాను. ఇంకా మల్లెపూలు వచ్చినాయి కదా, మల్లెపూలతో అయితే అలంకరించుకోవచ్చు. ఇంకా చక్కగా లలితా సహస్రనామం అలాగే శ్యామల దండకం చదువుకుంటున్నాను ఎవ్రీ వీక్. ఇంకా పూజ అయితే అయిపోయింది, అందుకనే వీడియో ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాను. అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇస్తరాకు దగ్గర కూర్చుంటే లేవకూడదు కదా అనేసి నేను తింటుంటే హద్విక్ వచ్చి ఏడు ఎలా నవ్వుతున్నాడో నేను వీడియో తీస్తున్నానని. ఇంకా అలా అయితే బ్రే తినేసాను. తినేసిన తర్వాత హద్విక్ కూడా పెట్టేశాను. ఈవినింగ్ మళ్ళీ క్లీనింగ్స్ అంతా చేసుకుని మళ్ళీ లలితా సహస్రనామం చదువుకుంటాను. ఇంకా క్యాండిల్స్ అయితే అక్కడక్కడ వెలిగిస్తాను, దీపాలు అలాగా. ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే డెకరేట్ చేసుకుంటాను, ఒకేలాగా అయితే ఉంచాను అనమాట. అంటే చూడడానికి మనకి బాగుండాలి. మనం చేసే పనిలో కొంచెం కొత్తదనం తీసుకొచ్చామంటే ఇంట్లో చేసే మనకి కాదు చూసే వాళ్ళకి కూడా కొత్తగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఉన్న వస్తువుల్ని అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేయడం, ఎక్కడ నచ్చిద్దా ఎక్కడ బాగుందా అని మిక్స్ చేసి ఆర్గనైజ్ చేసుకోవడంలోనే మన కొత్తదనం అనేది తీసుకురావచ్చు. నేనైతే అదే విధంగా చేస్తాను. నేను మ్యాక్సిమం నా ఇంటినే కాదు బయట బాల్కనీ మొత్తాన్ని కూడా గార్డెన్ అంటే గ్రీనరీతోనే నింపేస్తాను. దానివల్ల ఇంకొంచెం యాడ్ అవుతుందన్నమాట, కొత్తదనం అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది. గ్రీనరీ చూస్తేనే చాలా బాగుంటుంది, ఇంట్లో వచ్చే వాళ్ళకి కూడా, ఇంట్లో హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేను ఈ విధంగా అయితే అలంకరించుకుని అంటే లైట్స్ అన్నీ ఆన్ చేసి క్యాండిల్స్ అయితే వెలిగించాల్సిన దగ్గర వెలిగించానన్నమాట. ఈ విధంగా అయితే నేను వెలిగించినవి కూడా సెంటెడ్ క్యాండిల్స్ అనమాట. అవి నేను తయారు చేసినవి ఆల్రెడీ ప్రీవియస్ వీడియో వీడియోలో షేర్ చేశాను కదా. ప్రీవియస్ క్యాండిల్స్లో జవ్వాదు లిక్విడ్స్ అలాగే జాస్మిన్ ఎసెన్స్ వేసి నేను చేశాను. అలా వెలిగిస్తే ఇంకా బాగుంటుందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇల్లంతా అయితే. ఈవినింగ్ టైంలో లక్ష్మీ కళ అంటారు కదా, అంటే లక్ష్మి వచ్చే టైం అంటారు కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ టైంలో నేను ఇంకెక్కువగా మంచిగా ఇంటిని లైట్స్తో అలాగే ధూపంతో అయితే అలంకరించుకుంటాను. చిన్న చిన్న చేంజెస్ చేసి ఇంటిని ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను ఈరోజు. బుద్ధుడి దగ్గర ఇలా ధూపం వేసి చిన్న బ్యాటరీ లైట్ ఉంటే ఇలా ఆన్ చేశాను. అది కూడా షో లైటేలేండి. ఆన్ చేస్తే భలే కనిపిస్తున్నారండి బుద్ధుడు అలా చూస్తూ ఉంటే. నేను చేసి ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను ఈరోజు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఆర్గనైజ్ చేయడం మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఈ నైట్కి నేను భోజనం అయితే చేయను, టిఫినే అనమాట. నేను టిఫిన్ చేస్తాను, మీకు ఏం కర్రీ చేయను అని అడిగాను. మార్నింగ్ చేసిన పప్పు అయిపోయింది. అయితే మా వారు నువ్వు టిఫిన్ చేసుకోవాలి కదా, మాకు కూడా చేసే అన్నారు. నేను ఇలా రాజ్మాన్ అయితే మార్నింగ్ నానబెట్టుకున్నాను అనమాట, పోపులాగా వేసుకుని తినేద్దాం కదా అనేసి. కానీ మా వీళ్ళు కూడా టిఫిన్ అనేసారు కదా, చపాతీ చేసి రాజ్మా కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. దానికోసం ఏం లేదు, నేను ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టానండి రాజ్మాని. దాన్ని ఒక కప్ తీసుకున్నాను, దానికి seven fifty gram water add చేసేసి దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని వేసేసి, మర్చిపోయాను ఒక హాఫ్ స్పూన్ నూనె కూడా వేసుకుని మూత పెట్టేసి ఉంచాను. అవి బాగా మెత్తగా రావాలండి. ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే రానిచ్చాను. ఇంకా ఒకవైపు అయితే అవి కుక్ అవుతున్నాయి కదా, ఇక్కడ చపాతీకి ముందుగా అయితే కలిపేసి పెట్టుకున్నాను. వాటిని అయితే ఇక్కడ చపాతీ చేసేసి కాల్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి రోజు అసలే లేట్ అయిపోయింది, ఎయిట్ అయిపోయింది అంటే సెవెన్ థర్టీ అయిపోయింది. వాడిని ఒకవైపు చదువుతున్నాడు దాత్విక్ అయితే, అద్విక్ అయితే అదే అత్తయ్య దగ్గర ఆడుకుంటున్నాడు. ఇంకా సరే కదా, నేను ఇంకా చపాతీ చేసి కర్రీస్ చేసేసుకుంటున్నాను చేస్తున్నాను అనమాట.
ఇంకా చపాతీస్ అయితే సాఫ్ట్గా రావాలంటే ఎంతసేపు నానబె నానబెడితే అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి. నేనైతే ఇట్లే దగ్గర దగ్గరగా ఒక హాఫ్ అన్ వన్ అవర్ అయిందిలేండి నానబెట్టేసి చక్కగా కలిపేసి పెట్టుకున్నాను. ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా పిల్లలు కూడా చపాతీనే ఇష్టపడతారు, పూరి ఇష్టపడతారు కానీ నైట్స్ కదా అని ఇష్ చేయలేదు. దాత్విక్ అయితే పూరి కావాలనేసి నన్ను అడిగాడు, కాదు అని నేను ఇంకా చపాతీ చేసేసాను. ఇంకా అది ఒకవైపు చేస్తూ కాల్చుతూ ఉన్నాను. ఇక్కడ కర్రీ కోసం ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు అయితే నెయ్యి తీసుకున్నాను. దాంట్లోకి ఇంకొక స్పూన్ వరకు నూనె అయితే తీసుకున్నాను. తీసుకో అంటే నేతితోనే మొత్తంగా చేసేయచ్చు, బట్ కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది కదా, అంతా నెయ్యి అన్న కొంచెం ఎగుటుగా ఉంటుంది అనేసి దాంట్లోకి ఒక రెండు యాలకులు, మూడు లవంగాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక షాజీరా ఒక స్పూను అయితే వేసుకున్నాను. ఆ తర్వాత అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా బొమ్మ అక్కడ పెట్టాను, అదేంటిది అనుకుంటున్నారు, షార్ప్నర్ అనమాట. మొన్న ఏదో షాప్కి వెళ్ళినప్పుడు షార్ప్నర్ అది బాగుంది బొమ్మ అనేసి అది తీసుకున్నాను, షార్ప్నర్. ఇంకా దాన్ని అయితే అలా షోగా పెట్టాను అంతే. మా హద్విక్ దాత్విక్ ఇద్దరు చూసి నాకు కావాలి నాకు కావాలి అంటున్నారు, కానీ ఇచ్చినా సరే ఆగం చేస్తారు, అందుకని ఇవ్వను, అవసరం వచ్చినప్పుడే ఇస్తాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను సన్నగా. ఆ తర్వాత ఒక మూడు ఉల్లిపాయలను అయితే చాలా సన్నగా కట్ చేసుకున్నాను. దీంట్లో క్యారెట్స్ వేయవసరం లేదండి, ఆప్షనల్. నేనైతే క్యారెట్స్ హెల్దీ కదా అనేసి వేస్తాను అంతే. క్యారెట్స్ని ఒక టూ చాలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే తెలియకుండా వెళ్ళిపోతుంది. చోపర్లో కట్ చేస్తే ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది. నేనైతే హ్యాండ్తోనే కట్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి ఒక టూ స్పూన్స్ అయితే ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. దీంట్లో సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి, ఎందుకునంటే మనం ఆల్రెడీ రాజ్మా ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కదా సాల్ట్, దానివల్ల అనమాట. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఈ లోపల అయితే ఒక టూ టమాటోస్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. టమాటా ప్యూరీ బాగుంటుందండి, చక్కగా పుల్ల పుల్లగా అక్కడ అక్కడ తగులుతూ ఉంటే. కొంతమంది ఇష్టపడరు దీంట్లో రాజ్మాలోకి, కానీ బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా అలా టమాటా ప్యూరీని కూడా వేసి అది కూడా ఆయిల్లో ఫ్రై అయిన ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇంకా మనం ముందుగా ఉడకబెట్టుకున్న రాజ్మా ఉంది కదా, దాన్ని అయితే నేను స్మాష్ చేశానండి. అంటే పలుకులు ఎక్కువగా ఉన్నాయి, నేను సెవెన్ విజిల్స్ కూడా రానివ్వలేదు అనుకుంటా, ఫైవ్ విజిల్స్ అలా రాగానే నేను కట్టేశాను, ఆఫ్ చేసేసాను స్టవ్ అయితే. ఇంకా కానీ కుక్ అయింది కానీ మరీ సాఫ్ట్ అయితే అవ్వలేదు. సో బాగా సాఫ్ట్ అయితే మాత్రం కర్రీ బాగుంటుంది గుజ్జుగా అసలు అనేది, అంటే రాజ్మాస్ అనేది ఎక్కడా తగలకుండా ఉంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా అలా ఉంది కదా కొంచెం పలుకుగా తగులుతుంది అనేసి నేను స్మాషర్తో స్మాష్ చేశాను, పొటాటో స్మాషర్తో స్మాష్ చేసేసి ఆ వాటర్తో సహా వేసేసాం అనుకోండి, ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా దాన్ని ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫైనల్లో అయితే కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది రాజ్మా కర్రీ. ఇదే ఇంకా చపాతీస్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఇదేనండి వేడివేడిగా చపాతీ రాజ్మా కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియో అంటే స్పెషల్ వీడియోతో అయితే వస్తాను. ఏంటి అంటే చెల్లి మ్యారేజ్ కదా, ఆ పనులు అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.